రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు, వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు వీకోట, నంగిలి, కోలారు, చిక్బలాపూర్ మార్కెట్లలో విక్రయించిన వివిధ రకాలైనటువంటి బంతి, చామంతి, రోజ్తో పాటు ఇతర పూల ధరల గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. ఇక ఈరోజు వీకోట మార్కెట్లో కిలో మెరబల్ రోజ్ వచ్చేసి టాప్ నెంబర్ 1 క్వాలిటీ వచ్చేసి 20 రూపాయలతో ఉండి 45, 50 రూపాయలు రోసు పలకడం అయితే జరిగింది. ఇక అరకాసి కూడా 30 రూపాయలతో ఉండి 50 రూపాయల వరకు కూడా కిలో పలకడం అయితే జరిగింది. ఇక చామంతి విషయానికి వస్తే కిలో సెంట్ ఎల్లో వచ్చేసి కిలో లెక్క కిలో వచ్చేసి బ్యాగ్ నుండి బ్యాగులు 500 నుండి కిలో 40 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఒకటి రెండు లాట్లు బెస్ట్ ఉంటే ఒకటి రెండు బ్యాగులు మాత్రమే కిలో 50 రూపాయల ధర పలికింది. మిగతా అంతా కూడా బ్యాగు 500 నుండి 35, 40 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది సెంట్ ఎల్లో. ఇక సెంట్ వైట్ బెస్ట్ ఉంటే 50 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక వైలెట్ చామంతి 20 రూపాయలతో ఉండి 30 రూపాయలు, రబ్బర్ చామంతి కిలో 15 రూపాయలతో ఉండి 25 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక చాక్లెట్ చామంతి 30 రూపాయలతో ఉండి 35 రూపాయలు బెస్ట్ ఉంటే, మిగతా అంతా కూడా 20 రూపాయల ధర లోపలనే కూడా పలకడం అయితే జరిగింది. ఇక ఐశ్వర్య చామంతి 30 నుండి 40 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక బంతిపూల విషయానికి వస్తే ఈరోజు బంతిపూలు తక్కువగానే రావడం అయితే జరిగింది. ఇక రేట్ల విషయానికి వస్తే రేట్లు ఏమాత్రం పెరగలేదు అని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈరోజు కిలో లెక్క కాకుండా బస్తా 40 కేజీల బస్తా వచ్చేసి 100 రూపాయల నుండి 120 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక కేజీల లెక్క ఎత్తినట్లయితే మనకు 5 రూపాయల నుండి 6 రూపాయల దాకా పలికినట్ల చెప్పుకోవచ్చు. ఇక ఆరెంజ్ విషయానికి వస్తే ఆరెంజ్ కూడా ఇదే రేట్లు అయితే కొనసాగాయని మనకు మార్కెట్ విశేషంలో చెప్పడం అయితే జరిగింది. ఇక నంగిలి విషయానికి వస్తే నంగిలి మార్కెట్లో బస్తా 50 రూపాయలతో ఉండి 100 రూపాయలు ఎల్లో కలర్ బంతిపూలు, ఆరెంజ్ బంతిపూలు కూడా 50 రూపాయలతో ఉండి 100 రూపాయల వరకు కూడా బంతిపూలు అమ్మడం అయితే జరిగింది. ఇక రోసు చామంతి విషయానికి వస్తే రోస్ వచ్చేసి 40 రూపాయలు, చామంతి వచ్చేసి 30 నుండి 35, 40 రూపాయల వరకు కూడా నంగిలి మార్కెట్లో పోవడం అయితే జరిగింది. ఇక చిక్బలాపూర్ విషయానికి వస్తే చిక్బలాపూర్ మార్కెట్లో ఎల్లో బంతి పూలు వచ్చేసి కిలో 5 రూపాయలు, ఆరెంజ్ బంతి పూలు వచ్చేసి 5 రూపాయల నుండి 7 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక బెస్ట్ ఒకటో రెండో కిలో 10 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక బెంగళూరు మార్కెట్లో కూడా ఇవే రేట్లు అయితే 5 రూపాయల నుండి 10 రూపాయల దాకా బెంగళూరు మార్కెట్ కూడా ఉదయం అమ్మినట్ల మార్కెట్ విశేషాలు మనతో చెప్పడం అయితే జరిగింది. మిగతా అంతా కూడా బస్తాల లెక్క పోవడం అయితే జరిగింది. బెస్ట్ ఉంటే మాత్రమే 5 నుండి 10 రూపాయల ధర అమ్మడం అయితే జరిగింది. ఇక కోలార్ విషయానికి వస్తే కోలార్ మార్కెట్లో కూడా కిలో 5 రూపాయల నుండి 7 రూపాయలు ఎల్లో బంతిపూలు, ఆరెంజ్ బంతిపూలు కూడా 5 రూపాయల నుండి 7 రూపాయల దాకా అమ్మడం అయితే జరిగింది. శాంపుల్ కటింగ్, ఫస్ట్ కటింగ్ మాత్రమే ఈ రేట్లు అమ్మాయి. మిగతా అంతా కూడా క్వాలిటీ బట్టి ధరలు అయితే అమ్మడం అయితే జరిగింది. ఇవండి ఈరోజు వివిధ రకాల మార్కెట్లో అమ్మిన వివిధ రకాలైనటువంటి పూల ధరలు. మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ను సబ్స్క్రైబ్.